అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hello viewers, welcome to our channel. So ప్రతిరోజు కూడా ఏదో ఒక సంఘటన మనం చూస్తూనే ఉన్నాము. సో ఒక్కసారి నా వెనకాల చూడండి, భార్యను చంపి భార్య ఏదైతే డెడ్ బాడీ ఉంటుందో అక్కడ సెల్ఫీ తీసుకున్న ఒక భర్త. అంటే ఈ మధ్య కాలంలో నాకు తెలిసి ఈ ఈ విషయం వింటే కూడా నాకు నిజంగా ఆ, ఇలాంటి జనాలు కూడా ఉన్నారా అంటే వీళ్ళని ఏ విధంగా తీసుకోవాలి, ఏ పర్స్పెక్టివ్లో వీళ్ళ గురించి మనం మాట్లాడుకోవచ్చు. సో అంటే దీన్ని అసహించుకోవాలా, లేదంటే కోప్పడాలా, లేదంటే ఇది అమాయకత్వమా, లేకపోతే పిచ్చితనమా, ఎర్రితనమా, ఇలాంటి వాళ్ళ గురించి మనం ఎలా రియాక్ట్ అవ్వాలి అనేది ఓ మీడియా ఫీల్డ్లో ఉండి కూడా మాకు కూడా అర్థం కాని కొన్ని న్యూసెస్ అని వచ్చినప్పుడు సో వాటిని ఏ విధంగా జనాల ముందుకు తీసుకురావాలని అర్థం కాని పరిస్థితుల్లో ఇలాంటి ఓ సంఘటన అని కూడా చెప్పొచ్చు. బాలరాజు మీరు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాడు కదా, సో ఆయన తీసుకున్నటువంటి సెల్ఫీ బ్యాక్గ్రౌండ్లో ఉన్న ఒక పిక్చర్ అయితే నేను మీకు చూపించగలుగుతున్నాను. కొన్ని యూట్యూబ్ గైడ్ లైన్స్ వల్ల మీకు పూర్తి విజువల్స్ అనేది మేము చూపించలేకపోతున్నాము. సో ఇక్కడ ఉన్నటువంటి బాలరాజు చాలా అంటే వైఫ్ పట్ల ఎంతో ప్రేమగా ఉన్నటువంటి నార్మల్గా అందరూ ఉన్నటువంటి సాధారణమైన ఫ్యామిలీ, కోయంబత్తూరులో ఉంటున్నటువంటి ఫ్యామిలీ. ఇక్కడ ఉన్నటువంటి శ్రీప్రియ మీకు కనిపిస్తున్నారు కదా, సో తినే తన వాళ్ళ వైఫ్. సో ఆల్రెడీ పెళ్ళై కూడా చాలా ఇయర్స్ అవుతుంది, ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. సో చాలా చక్కగా ఉన్నటువంటి ఈ ఫ్యామిలీలో సో ఏ గొడవలు వచ్చాయనేది ఇప్పటి వరకు ఎవరికి అంతు చిక్కనిది. నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ని మీకు అందించడానికి నేనైతే ప్రయత్నిస్తాను. సో ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్న తర్వాత ఫ్యామిలీస్లో జరుగుతున్నటువంటి కొన్ని గొడవలకి మీరు చెక్ పెట్టుకోవాలి అని అంటే ఇలాంటివన్నీ కూడా మనకి ఎగ్జాంపుల్గా తీసుకోవాలి. ఎందుకనంటే సో ఫ్యామిలీస్లో చాలా గొడవలు వస్తూ ఉంటాయి. సో వాటన్నిటిని కూడా if possible అయితే ఫ్యామిలీ ఇద్దరు హస్బెండ్ వైఫ్ వాటిని ఎలా సాల్వ్ చేసుకోగలగాలని తీసుకోవడం, లేదు అంటే ఇరువైపులో ఉన్నటువంటి పెద్దల్ని ఎవరైతే అమ్మ నాన్న ఉంటారో వాళ్ళని తీసుకెళ్ళి మీ గొడవకి ఓ చెక్ అనేది పెట్టుకోవడం చాలా సరైన పద్ధతి. లేదు అంటే విడిపోవడం అనేది ఎవరు కూడా సజెస్ట్ చేయని ఒక పెద్ద సంఘటన అది. సో ఇప్పుడు జరిగిన ఈ సంఘటన గురించి మనం మాట్లాడుకుందాము. సో కోయంబత్తూరులో ఉన్నటువంటి ఈ ఇద్దరు దంపతుల్లో సో హస్బెండ్ చంపి తన భార్యని చంపి అక్కడికి వెళ్ళి సెల్ఫీ తీసుకొని కూడా స్టేటస్ పెట్టాడంట. అంటే మరి ఆయన మెంటల్ కండిషన్ ఎలా ఉంది, అసలు ఎందుకు గొడవ జరిగింది, సో ఈ విషయం గురించి ఒక చిన్న క్లారిటీ. సో ఇద్దరు కూడా చాలా చక్కగా ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్, ఇద్దరుకి ముగ్గురు పిల్లలు. సో చాలా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళని చదివించుకుంటూ ఉన్నారు. సో హస్బెండ్ ఏదో ఒక వర్క్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే భార్య కూడా ఒక జాబ్ చేసుకోవాలి. ఎందుకనంటే ప్రతి దానికి భర్తని అడగలేరు. ఓ పది రూపాయలు కావాలనో, యాభై రూపాయలు కావాలనో, సో ప్రతి దానికి భర్తను అడగలేని పరిస్థితుల్లో ఆడవాళ్ళకి నిజంగానే ఒక చిన్న సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది అంటూ ఉంటారు కదా. మేబీ బహుశా ఇక్కడ ఏమైనా శ్రీప్రియకి అలాంటిది ఏమైనా కలిగిందా లేదా అనేది తెలీదు. సో ఈ క్రమంలోనే తను జాబ్ చేయడం, అక్కడ జాబ్ చేస్తున్న క్రమంలో ఒక అబ్బాయి పరిచయం అవ్వటము. సో మరి జాబ్ చేస్తున్నప్పుడు అక్కడ అబ్బాయి అమ్మాయి ఇద్దరు ఉంటారు. సో మరి మాట్లాడుకున్న పరిస్థితిలో మరి వీళ్ళ మధ్య ఏమన్నా లవ్ అనే ట్రాక్ నడిచిందా లేదా అనేది ఇంకా క్లారిటీ అయితే లేదు. సో ఇలాంటి క్రమంలో భర్తకి డౌట్ రావడము, నిజంగానే డౌట్ ఈ అమ్మాయి వేరే వాళ్ళతో మాట్లాడుతుంది అనేది కాదు, సో టైం ఇవ్వట్లేదనో ఇంకా సో అండ్ సో కొన్ని రీజన్స్ రావటం వల్ల ఇద్దరి మధ్య చాలా గొడవలు జరగడంతో వీళ్ళిద్దరు విడిపోవడం, తిను వెళ్ళి ఏదన్నా అంటే పీజీలో వెళ్ళి జాయిన్ అవ్వడము, మరి వీళ్ళ మధ్య ఉన్నటువంటి ఈ ముగ్గురు పిల్లల్ని మరి అటు ఆ నాయనమ్మ అమ్మ అమ్మమ్మ వాళ్ళు చూసుకుంటున్నారా తెలియదు కానీ సో పిల్లల గురించి అయితే ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు, వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు అనేది. సో ఈ క్రమంలోనే భర్త తనని అడగటము, ఇంటికి రానటము, తనకి మరి ఏ విషయంలో తను అంటే ట్రిగర్ అయిపోయింది, ఇంకా నాకు అవసరం లేదు అనుకుందా, లేదు అంటే నేను దూరం ఉంటే అయినా ఈ మనిషి అనుమానించడనో, లేదు అంటే మారతాడు అనే క్రమంలో తను దూరం పెట్టిందా అనేది కూడా తెలీదు. ఎందుకంటే ఇది జస్ట్ Breaking news ఇప్పుడే వచ్చింది కాబట్టి మాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ మీకైతే అందిస్తున్నాను. సో హాస్టల్లో ఉన్న క్రమంలో భర్త అలానే ప్రతిరోజు అడగడం, ఒక రోజు ఏం జరిగిందనంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ అబ్బాయి ఎవరైతే ఉన్నారో సో వీళ్ళిద్దరు కలిసి తీసుకున్న ఒక ఫోటోని తను స్టేటస్ పెట్టాడంట. ఎవరైతే మరి తన బాయ్ ఫ్రెండా, ఫ్రెండా లేదా కొలీగా అనేది మనకైతే తెలీదు. సో స్టేటస్ పెట్టినప్పుడు తను వాళ్ళ హస్బెండ్ ఎవరైతే బాలరాజు ఉన్నాడో ఆ స్టేటస్ని చూడటం జరిగింది. మరి ఈయన నెంబర్ ఈయన దగ్గరికి ఎలా వచ్చిందనంటే ఈ ఇరువరపు ఉన్న ఈ అబ్బాయిలు ఇద్దరు కూడా ఒకటే ఫ్యామిలీకి చెందినటువంటి వాళ్ళు, బహుశా రిలేటివ్స్ అనుకుంటా. సో చూసిన తర్వాత ఆయనకైతే ఫిక్స్ అయిపోయింది, ఆ వీళ్ళిద్దరి మధ్య సో అండ్ సో రిలేషన్ అయితే నడుస్తుంది, అందుకనే నన్ను దూరం పెట్టింది, సో అందుకనే తను ఇంట్లోంచి వెళ్ళిపోయింది అనే ఒక సంఘటన అనేది తన మైండ్లో బాగా ఫిక్స్ చేసేసుకున్నాడు. సో హాస్టల్కి వెళ్ళి ఫస్ట్ చాలా అంటే ఎక్కువ అడిగాడు అనంట, నువ్వు ఇంటికి వచ్చేయి, సో నాతో పాటు వచ్చేయి అని చెప్పి అక్కడ చాలా అంటే తనని కన్విన్స్ చేయడానికి మేబీ బహుశా ట్రై చేశాడని కొంత విషయం అయితే తెలుస్తూ ఉంది. తను మరి ఒప్పుకోలేదు. ఎందుకంటే ఎవరమైనా సరే కోపంలో ఉన్నప్పుడు తీసుకునే డెసిషన్స్ అనేవి చాలా క్రూయల్గా ఉంటాయి. అండ్ అది ఒక్కసారి చేసిన తర్వాత అసలు ఇలా ఎందుకు చేసావు, ఒక్క నిమిషం ఆలోచించుకుంటే బాగుండు అనే ఒక పరిస్థితి ఈరోజు బాలరాజు విషయంలో కూడా మనకు కనిపిస్తూ ఉంది. సో అడిగాడు అడిగాడు అడిగాడు, తను ఎంతకి ఒప్పుకోకపోవడంతో అక్కడే ఉన్నటువంటి చాక్ తీసుకుని అతి దారుణంగా చంపేశాడు. సో చంపేసిన వ్యక్తి మరి అక్కడ నుంచి పారిపోతాము, లేదు అని అంటే ఎవరికి కనిపించకుండా ఉంటాము, లేదంటే తనను తన తప్పు తెలిసిపోతుందనో, లేదంటే జైలుకి వెళ్ళి సరెండర్ అయిపోయిన వాళ్ళని కూడా చాలా మందిని చూసాం. కానీ ఇక్కడ చాలా విభిన్నంగా అంటే ఈ లోకానికి మనం కొన్ని విషయాలు చేసినప్పుడు ఏంటి చాలా విభిన్నంగా ఉంది, చాలా డిఫరెంట్ గా ఉంది అంటూ ఉంటాం కదా, అలాంటి ఒక మర్డర్. సో చే చంపేసిన తర్వాత సెల్ఫీ తీసుకున్నాడు. ఎవరైతే తన భార్యని చంపి పక్కన ఇక్కడ కొన్ని విజువల్స్ మీకు కనిపిస్తూ ఉన్నాయి కదా, తన బాలరాజు సెల్ఫీ తీసుకున్నటువంటి ఆ ఫుటేజ్ ఇదే. సో తీ సెల్ఫీ తీసుకొని స్టేటస్ పెట్టాడంట వాట్సాప్ లో. అంటే ఇక్కడ ఆల్రెడీ వాళ్ళిద్దరిని చూసాడు కదా, నేను కూడా స్టేటస్ పెట్టాను, మరి బహుశా నువ్వు కిందకి రా, నీతో ఒక సెల్ఫీ తీసుకోవాలి, నేను తీసుకొని స్టేటస్ పెడతానని అడిగి ఉంటే వచ్చుండేదేమో. అంటే ఆయన మెంటల్ కండిషన్ మనకు అలానే కనిపిస్తుంది. నేను ఆయన స్టేటస్ చూసా, నా భార్యని ఎవరితో అబ్బాయితో చూసాను, సో ఇప్పుడు నేను కూడా నీతో ఫోటో దిగినటువంటి స్టేటస్ పెట్టాలి అని ఒక అంటే ఓ పిచ్చిలో ఉన్నాడా అనుకోవచ్చు. కానీ స్టేటస్ పెట్టి కింద ఆయన రాసిన ఒక అంటే మన క్యాప్షన్ అంటాం చూడండి, ఆ క్యాప్షన్ నిజంగా జనాల్ని అంటే అహో ఈయన కండిషన్ ఇలా ఉందా అనే విధంగా ఉంది. ఆ క్యాప్షన్ ఏంటో తెలుసా? ద్రోహానికి తగిన మూల్యం. అంటే తనకింకా నిజంగా తనేమన్నా రిలేషన్ లో ఉందా వేరే అబ్బాయితోటి అనే క్లారిటీ కూడా లేదు. ఓ క్లారిటీ లేకుండా పెట్టిన నిజంగా ఒక ఫోటో కోసము, అంటే అక్కడ ఏదన్నా దరిద్రంగా ఉందా అంటే ఇక్కడ మీరు చూసారు కదా, సేమ్ ఇదే ఈ పిక్చర్ అక్కడ వాళ్ళు పెట్టుకున్నది. అంటే ఆ అబ్బాయి పెట్టుకున్నాడు, మరి ఏం పెట్టుకున్నాడు, కింద క్యాప్షన్ ఏం రాశాడని తెలీదు. నిజంగానే కొన్ని ఫ్యామిలీస్ విడిపోవడానికి చాలా మంది చేస్తున్నటువంటి మిస్టేక్స్. అంటే నువ్వు ఒక అమ్మాయిగా ఈ రోజు ఆ అమ్మాయిని నువ్వు సమర్థిస్తున్నావా అని మీరు కింద క్వశ్చన్ చేసినా నాకు పర్వాలేదు, నేను ఇటు అమ్మాయిని సపోర్ట్ చేయట్లేదు, అబ్బాయిని సపోర్ట్ చేయట్లేదు. ఏదైనా ఒక గొడవ జరిగినప్పుడు వాళ్ళిద్దరూ కూడా కలిసి కూర్చొని మాట్లాడుకుంటే తేలిపోయేదాన్ని విడాకుల వరకు వెళ్ళి మీకు పుట్టినటువంటి ఆ పిల్లల్ని కూడా ఎంతో ఇబ్బంది పెడుతున్నారు. ముగ్గురు పిల్లలు ఈ రోజు తల్లి లేకుండా రోడ్డు మీద పడ్డారు. నాన్నమ్మ వాళ్ళైనా అమ్మమ్మ వాళ్ళైనా ఎంతవరకు చూస్తారు పిల్లల్ని? సో వాళ్ళు తల్లిదండ్రులు లేకుండా పిల్లలు ఎంత బాధపడుతున్నారని బయటకు వెళ్ళి తల్లిదండ్రులు లేని వాళ్ళని అడిగితే తెలుస్తుంది ఆ బాధ ఏంటి అనేది. ఈరోజు బాలరాజ్ చేసినటువంటి ఓ సం ఈ విషయం ఏదైతే ఉందో నిజంగా చాలా మందిని కదిలించేటువంటి సంఘటన. అంటే కొంతమంది ఎలా ఇక్కడ దీన్ని ట్రిగర్ చేసుకుంటూ ఉంటారంటే, ఇలా నిజంగానే ఎవరితో అయినా సంబంధం పెట్టుకుంటే ఇదే ఒక కరెక్ట్ అయిన పద్ధతి, నిజంగా చంపేయాలి, చంపేస్తే అన్నిటికీ సొల్యూషన్స్ కాదు, హింసిస్తే సొల్యూషన్స్ కాదు. కూర్చొని మాట్లాడి నిజంగా అమ్మాయి ఆ తప్పు చేస్తుందంటే మనకి ఎన్నో చట్టాలు ఉన్నాయి, లేదు అని అంటే మీకు వద్దు అనుకుంటే తనని వదిలేసేటువంటి స్వాతంత్రం కూడా మీకు ఉండింది. అలాంటప్పుడు ఇలాంటి అంటే మనం ఏదైనా తప్పు చేస్తే ఖచ్చితంగా చట్టంలో శిక్ష అనుభవిస్తామని తెలుసు. మరి ఈ రోజు నీకు లైఫ్ ఉందా? నీ పిల్లలు నువ్వు చూసుకోగలవా? లేదు. అలాని తల్లి చూసుకోగలదా? ఆ తల్లిని అసలు లోకంలోనే లేకుండా చేశాడు ఈ తండ్రి. సో ఇలాంటి వాళ్ళ గురించి మీరు ఏమనుకుంటున్నారు? సో మనం కూడా చాలా చూస్తూ ఉంటాం కదా, మన చుట్టుపక్కల కూడా చాలా జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటివి ఏమైనా జరిగినప్పుడు మీరు మిమ్మల్ని మోటివేట్ చేసుకొని మీ ఫ్యామిలీస్ మీరు సేఫ్గా చూసుకోవడం అనేది, సో ప్రతిసారి ఇదే పాయింట్ని నేను ట్రిగర్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే మేము చాలా చూస్తూ ఉన్నాం, ఇలాంటి విషయాలు మీ దగ్గర చాలా మాట్లాడుతూ ఉన్నాము. సో ఒకప్పట్లో మన పూర్వకాలంలో ఉన్నటువంటి అంటే ప్రేమలు ఆప్యాయతలు కాదు, అసలు కనీసం ఒక మనిషి మీద ద్వేషం కూడా ఇంకా ఎక్కువ చేసుకుంటూ ఉన్నాం. కానీ ఏదైనా చిన్న తప్పు చేసినా క్షమించగలిగే మనసు ఎవ్వరికీ ఉండట్లేదు. అందుకనే బహుశా ఫ్యామిలీస్లో, ఫ్రెండ్స్ మధ్యలో, లేదంటే తల్లిదండ్రులకి ఆ, పిల్లలకి మధ్య ఈ గొడవలు ఇంత జరగడానికి కారణం ఏంటంటే మన యాటిట్యూడ్ అంటాం చూడండి, ఆ యాటిట్యూడ్ అనేది చాలా ఎక్కువైపోవడమే కారణం అని చెప్తాను. సో ఇలాంటివి మీ వరకు రాకుండా చూసుకోండి. సో వీళ్ళిద్దరి విషయంలో మీరు ఏమనుకుంటున్నారు? సో నిజంగానే ఆ అమ్మాయే తప్పు చేసిందా, లేదు అంటే బాలరాజు చేసిన ద్రోహానికి మూల్యం ఏంటిది? ఖచ్చితంగా మరణం అంటారు కదా, అలాంటిది మరి బాలరాజే వేసినట్టున్నాడు వాళ్ళ వైఫ్కి. సో ఇలాంటి వాటి గురించి మీరు ఏమనుకుంటారు? మస్ట్గా కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి our channel.